కూర్చో. ఎన్నో క్లాస్ మనం?
Ninth class sir.
Ninth class. రమ్మా టీచర్, రండి కూర్చోమ్మా, కూర్చోమ్మా. ఏంటమ్మా? బాగున్నామ్మా. గుడ్. ఏంటమ్మా, ఏంటి ఎట్టుంది మీ స్టూడెంట్?
సార్ సార్ ఈ అమ్మాయిది కిందటి సంవత్సరం ఫలితాలు చూసుకుంటే సార్ ఓవరాల్గా నాలుగు వందల నలభై వచ్చింది. బీ వన్ గ్రేడ్లో ఉంది. ఇది ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉందంటే మ్యాథ్స్, సోషల్లో వీక్గా ఉంది ఈ అమ్మాయి. ఇక మీదట ఈ సంవత్సరంలో ఆ రెండు సబ్జెక్టుల్లోనే ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఆ అమ్మాయికి తగిన తర్ఫీదు ఇస్తున్నాం సార్. అది కిందటి సంవత్సరం ఫలితం సార్. ఈ సంవత్సరంలో అయితే అటెండెన్స్ చూసుకుంటే నూట పంతొమ్మిది రోజులకి నూట పద్నాలుగు రోజులు అటెండ్ అయ్యింది సార్ ఈ అమ్మాయి. నూట పంతొమ్మిది రోజులకి నూట పద్నాలుగు రోజులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అటెండ్ అయింది సార్. ఓవరాల్గా అటెండెన్స్ పర్సంటేజ్ అయితే చాలా బాగుంది ఈ అమ్మాయి. నెక్స్ట్ మొన్న అయిన ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ అన్ని సబ్జెక్టుల గ్రేడ్ చూసుకుంటే ఇది బీ వన్లో ఉంది సార్. ఈ సంవత్సరం ఈ అమ్మాయిని ఏ వన్లో తెప్పించడానికి మేము అందరమీ కూడా ప్రతి సబ్జెక్ట్ టీచర్ని కూడా ప్రయత్నిస్తున్నాం సార్.
ఎందుకు బీ వన్కి వచ్చింది? లాస్ట్ టైం ఏలో ఉండి ఏ వన్లో ఉండి.
అంటే కొన్ని సబ్జెక్టుల్లో వీక్గా ఉంది
ఏ సబ్జెక్ట్ అమ్మా?
అదేమ్మా ఏ సబ్జెక్టు?
ఏ సబ్జెక్ట్ వల్ల కొంచెం వెనుకబడి పాప?
మ్యాథ్స్ సార్, మ్యాథ్స్లో వీక్గా ఉంది. అది ఈ సంవత్సరం రెక్టిఫై చేసేస్తుంది సార్.
ఏంటా పాప మ్యాథ్స్లో కొంచెం వీక్గా ఉంది, ఏంటి కారణం ఏంటి?
సార్ కారణం అంటే ఆటకి ఎక్కువ వెళ్తుంది సార్, హాకీ ఆడడానికి.
ఎక్కువ తిరుపతికి వెళ్ళావా?
తిరుపతి వెళ్ళింది సార్ ఇప్పుడు మొన్న.
అంటే ఈ అమ్మాయి నేషనల్ స్థాయిలో గేమ్స్కి వెళ్తుంది సార్.
అవును సార్, గేమ్స్కి ఎక్కువ వెళ్ళింది.
గేమ్స్ బాగా ఆడతావా?
మొన్న జిల్లా గ్రూప్లో వెళ్ళింది సార్, జిల్లా గ్రూప్లో టై అయ్యి వచ్చింది సార్.
ఓకే. కాబట్టి దానికి ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది.
నెక్స్ట్ టైం వెళ్తానని చెప్పారు సార్ పీటీ సార్.
ఓకే, అది చేసుకుంటూ చదువు కూడా చదువుకో, అది కూడా చేయాలి, బాగా చదువుకోమ్మా.
Okay sir. సరే.
ఇంకా ఏంటమ్మా, ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు
ఇద్దరమ్మా. పాప బాబా?
పాప బాబు.
బాబు ఏం చేస్తారమ్మా?
బాబు ఐదో క్లాస్ చదువుతున్నాడు సార్.
ఐదో క్లాస్ అమ్మా. ఓకే, ఇద్దరు బాగానే చదువుతున్నారా?
చదువు.
బాగా చదివిస్తున్నావా? నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ చదువుతున్నాను.
నువ్వే
నేను కూడా టెన్త్ ఫెయిల్ అయిపోయాను సార్, టెన్త్ క్లాస్ చదివాను.
నువ్వు పాస్ అయ్యావమ్మా? నువ్వు పాస్ అయ్యావా?
ఒరిస్సాలో చదువు.
ఒరిస్సా. నువ్వే బెటర్ ఆయనకంటే. ఇప్పుడు నువ్వు ఇద్దరు కలిసి నేర్పిస్తున్నారు పిల్లలకి,
కష్టపడుతున్నాను సార్, చెప్తున్నాను సార్, చెప్తున్నాం సార్, వింటున్నారు సార్.
చెప్తున్నారా? మీ మాట వింటున్నారా పిల్లలిద్దరు?
ఇద్దరు
కొంచెం బాగా చదివించండి, వీళ్ళే ఆస్తి మీకు.
చదివిస్తాం అదే సార్, ఇక్కడికి బాగా కష్టపడి ఎక్కడ స్కూల్లో బాగా అవ్వదని ఇక్కడ కష్టపడి ఎంట్రన్స్ రాయించి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చింది సార్.
ఎంత దూరం ఇక్కడికి? మీ మూడు కిలోమీటర్లు.
ఇక్కడికి మూడు కిలోమీటర్లు సార్. అవును సార్.
ఇప్పుడు ఎవ్రీడే వచ్చిపోతుందా?
ఎవ్రీడే వచ్చిపోతుంది సార్.
ఓకే.
ఈ అమ్మాయి టీచర్ అవ్వాలనుకుంటుంది సార్.
టీచర్ అమ్మా, మంచి టీచర్ కావాలి.
అవును సార్.
మీ టీచర్ బాగా చదువు చెప్తుందనా? ఓకే, గుడ్. బాగా చదివించండి.
అలాగే సార్.
Okay sir.
అన్ని విధాలు బాగానే ఉంది కదా?
అన్ని విధాలు బాగుంది సార్.
ఓకే అమ్మా, బాగా రండి.
బాగానే
మధ్యాహ్నం భోజనం బాగుందమ్మా?
బాగుంది సార్.
బియ్యం మార్చాం కదా, సన్న బియ్యం ఇస్తున్నామ్మా. ఆ మార్పు అంత తెలుస్తుందా?
అవును సార్. తెలిసింది సార్.
క్వాలిటీ బాగుందమ్మా?
ముందు ముందు కంటే బాగుందా?
బాగుంది సార్.
టేస్ట్ బాగుందా?
బాగుంది సార్.
వంట కూడా బాగా చేస్తారా? ఓకే, రుచికరంగా ఉంది. ఓకే
రిజిస్టర్ బుక్
ప్లీజ్.
ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా.
ఫోటో దిగుతారా? రండమ్మా.
ముగ్గురు రండి, ముగ్గురు రండి.
రమ్మా, వెళ్ళమ్మా, రండి, వెళ్ళమ్మా, వెళ్ళమ్మా, వెళ్ళండి, వెళ్ళండి.
రామ్మా, రండి టీచర్ గారు. నువ్వు ఇట్రాయా, నువ్వు ఇట్రా, ఈ పక్క రా, పక్క రా. రండి. ఓకే అమ్మా, thank you అమ్మా, Thank you అమ్మా, thank you అమ్మా, thank you.
Sir. Sir sir thanks sir.
నమస్కారం.